నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిషానంత సవ్యసాచి GVLN Charyulu గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అండి. ఇంటి ఇలవెలుపు, ఇది తరతరాలుగా వినేటటువంటి మాటే. మా ఇంటి ఇలవెలుపు ఫలానా స్వామి అండి, లేకపోతే మా ఇంటి దైవం, కుల దైవం అని కూడా వింటూ ఉంటాం. ఇప్పుడున్న ఈ ఫాస్ట్ జనరేషన్లో, ఇప్పుడున్న ఈ ఫాస్ట్ యుగంలో ఇలవెల్పుల్ని కూడా తెలియని పరిస్థితుల్లో కొంతమంది ఉన్నారు. ఇంటి దైవమా, ఇంటి దైవం ఏంటి అని అడిగిన వాళ్ళు కూడా లేకపోలేరు. అసలు ఇలవెల్పు అనేది ఏంటండి? అసలు ఇలవెల్పుని ఎలా మనం పూజించుకోవాల్సి ఉంటుంది? ఇంటి దేవత ఎవరైతే ఉంటారో, కొన్ని కొన్ని సందర్భాల్లో గ్రామ దేవతలు కూడా ఇంటి దేవత అని అయి ఉండొచ్చు. అసలు కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఎవరో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. ఒకవేళ అలా తెలుసుకోలేకపోయినా, తెలుసుకోవాల్సిన అంత బాధ్యత రహితంగా గనక ఉంటే ఎట్లాంటి దుష్పరిణామాలు మనం ఫేస్ చేయాల్సి ఉంటుందనేది తెలుసుకోవాలనుకుంటున్నాం.
శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణి. మీరు ఇంటి ఇలవేలుపు దాకా వెళ్ళారు. మనకు ఒకప్పుడు సమిష్టి కుటుంబాలని ఉండేవి, ఉమ్మడి కుటుంబాలు.
ఉమ్మడి కుటుంబాలు.
ఒక తాతకి ఇద్దరు అన్నదమ్ములు ఉండి, ఆ ఇద్దరు అన్నదమ్ములకి నలుగురు నలుగురు పిల్లలు ఉంటే అందరూ కలిసి ఒకే ఉమ్మడి కుటుంబం ఉండేవాడు. ఆ ఉమ్మడి కుటుంబంలో పెద్దలు చెప్పేవాళ్ళు మనం ఎవరిని ఆరాధించాలి. ఉదాహరణకి మా వంశం ఉంది, మా గుదిమిళ్ళ వారి వంశం ఉంది అంటే మాకు ఎలవేలుపు లక్ష్మీ నారసింహస్వామి. మా ఇళ్లలో 100కి 99 మందికి నారసింహస్వామి స్వరూప పేర్లే ఉంటాయి.
పేర్లే ఉంటాయి. అవును,
ఉగ్ర నారసింహం అని, లక్ష్మీ నారసింహం అని, నారసింహుడని ఆయన పేర్లు పెట్టుకుంటారు. ఆడవాళ్ళకి చెంచులక్ష్మి అని, రాజ్యలక్ష్మి అని ఈ పేరుతో. ఒక ఇంట్లో ఇన్ని పేర్లు ఉన్నాయి అంటే ఆ పేర్లని అనుసరించి మనం వాళ్ళ ఇలవేలుపు ఏదనేది తెలుసు.
మనం గ్రహించవచ్చు. అవును,
ఇక్కడ కుల దైవం అన్న, ఇప్పుడు కులాలు వచ్చేసరికి మనకు 175 కులాలు, 270 కులాలు ఉన్నాయి. ఎంతమంది దేవుళ్ళు ఎక్కడి నుంచి వస్తారండి మనకు? కుల దైవం అన్నా ఇంటి దైవం అన్నా ఒకటే. కులము అంటే నా దృష్టిలో కమ్యూనిటీ కాదు, క్యాస్ట్ కాదు. కులం అంటే వంశం. ఎందుకంటే మా పూర్వీకులందరూ కూడా కొన్ని వంశాలకి గురువుగా ఉండేవారు తాతాచార్యుల వారు. వారందరూ భువనేశ్వరి అమ్మవారిని ఆరాధించేవాడు. తన రాజు ఏ రూపాన్ని ఆరాధిస్తున్నాడో తాను ఆ రూపాన్ని ఆరాధించేవాడు. అందుకే శ్రీకృష్ణదేవరాయలు శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని తీసుకున్నాడు. రాయల వారి వంశం మొత్తం ఈరోజు శ్రీ వైష్ణవ సాంప్రదాయమే. ఇక్కడ ఇంటి దైవాన్నే ఎలవేలుపు అంటారు. ఉదాహరణకి పాండవులకు ఎలవేలుపు ఎవరు?
భువనేశ్వరి దేవిని వాళ్ళు ఆరాధించారు పాండవులు కూడా. ఇక్కడ ఎవరి వంశాచారం ప్రకారం వారి వారి ఎలవేలుపులు ఉంటారు. తరతరాలుగా మీ వంశంలో మీ ఇంటి పెద్దలు ఆరాధిస్తూ వస్తున్నటువంటి దైవమే మీ కులదైవం.
తెలుసుకోవాలి, లేకపోతే చెప్పాలి పిల్లలకి.
చెప్పాలి.
అసలు ఇవాళ రేపు ఆశ్చర్యంగా అనిపిస్తుంది, గోత్రమే తెలియని పరిస్థితుల్లో ఉన్నారు కొంతమంది.
ఇంకా గోత్రం దాకా పోయారండి. నేను ఒక జాతకం చూస్తున్నప్పుడు మీ ముత్తాత గారి పేరేంటంటే, మా ముత్తాత గారండి పేరండి, ఒకసారి ఫోన్ చేయమంటారా? ఇది మన దౌర్భాగ్యం, మన సాంప్రదాయం. గోదావరి ఒడ్డున సపిండీకరణ చేస్తారు పుష్పాలు. అప్పుడు వాడు పక్క వాళ్ళ పేర్లు కాపీ కొడతాడు. మీ గోత్రం ఏంట్రా అంటాడు.
అయ్యయ్యో
ఇటు తెలియదు, పక్క మాది భారత గోత్రం అండి.
అయ్యయ్యో,
అంటే పూర్వంలో వంశ గురువులు కుల గురువులు ఉండి వాళ్ళ వంశవృక్షాలు మొత్తాన్ని రాసేవాళ్ళండి.
గోత్రం కాపీ కొట్టడమే.
ఆయన ఇలా మంచి బాగోగులు చెప్పేవాళ్ళు. సో ఇప్పుడు గురువులకు పంగనామాలు పెట్టి శిష్యులు, శిష్యులకు పంగనామాలు పెట్టి గురువులు వచ్చారు కాబట్టి ఆ గురు పరంపర అనేది పోయింది. ఇక్కడ కులదైవాన్ని ఇష్టదైవంగా కొలవాలి అన్నారు. సో ఇష్టదైవారాధన అంటే ఇష్టి, ఇష్ట కాదు, ఇష్టి
వైష్ణవులు చేస్తారు ఇష్టం.
అదే లేదండి. ఇష్టి ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, అది చరిత్రలో ఉందా అంటే మనకు పద్మపురాణాలు ఇచ్చుకొచ్చారు సత్యనారాయణ స్వామి వైభవాన్ని. దేనికోసం చేస్తున్నారు? ఇష్టి, వారి కోరికలు తీర్చుకోవడం కోసం చేసేటువంటి ఇష్టి. వరలక్ష్మి వ్రతం ఇష్టి, అష్టలక్ష్మి వ్రతం ఇష్టి. ఇష్టి అంటే కోరికలు తీర్చుకోవటానికి చేసేటువంటివి అంటే ఇష్టి వ్రతాలు, ఇష్టి పూజలు అంటారు. అంటే ఇష్టి దైవము ఇష్టదైవం కాదు, ఇంటి దైవము, ఇష్టి దైవము, కులదైవము అని పర్యాపదాలే. కాబట్టి మీ పూర్వీకులు మీకు పెద్దలు ఏ రూపాన్నైతే అందించారో ఆ రూపాన్ని ఆరాధించుకోవడం సాంప్రదాయం.
మరి ఇప్పుడు ఒకవేళ తెలీదు, మా పెద్దవాళ్ళు లేరండి, మా కులదైవం ఎవరో లేదా మా ఇంటి దైవం ఎవరో తెలియదు, మా పరిస్థితి ఏంటి అని ఖచ్చితంగా అడుగుతారు.
రైట్.
ఏంటండి వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏంటి?
కలియుగానికి కలో వెంకటనాయకస్య అని చెప్తారు. నీవు ఏ రూపాన్ని ఆరాధించినా ఆకాశస్ఖలితం తోయం యదాగచ్చిత్ సాగరః సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించడమే మన ఇష్టి దైవం, మన ఇంటి దైవం, మన యుగ దైవం.
రైట్.
ఇంకా మనకు వెంకటేశ్వర Suprabhatam లో చెప్పుకొస్తారు, శ్రీనివాసునికి ఉండేటువంటి కాలి యొక్క బొటన వేళ్లే నవగ్రహాలు.
అంటే నువ్వు ఎవరిని ఆరాధించినా చివరికి సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఆరాధించిన రూపాలు ఏవంటే కలియుగంలో మీ ఇలవేలుపు కావచ్చు, మీ కుటుంబ దైవం కావచ్చు, మీ కులదైవం కావచ్చు, ఏది తెలియనప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారే మనకు ఇలవేలుపుగా మనం భావించి ఆరాధించి దర్శిస్తే అది నీకు నీ కుటుంబానికి దశవర్షాణం దశపూర్వేషాణం మధ్వంశానాం మాతృవంశానాం అటు 10 తరాలకి ఇటు 10 తరాలకి పూర్తి స్థాయిలో ఆ దైవానుగ్రహం కలుగుతుంది.
ఆరాధన
కాబట్టి ఇంటి ఇలవేలుపుని, కన్న తల్లిని, జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని వదిలిపెట్టకుండా, వృద్ధాశ్రమాల్లో పెట్టకుండా, అనాథ శరణాలయాల్లో చేర్చకుండా ఉంటే మీరు మీ ఇంటి ఆరాధన సొంత పుణ్యం కలుగుతుంది.
ఖచ్చితంగా అండి. అయితే కొంతమంది పరిస్థితులు మనం చూసుకుంటే గ్రామ దేవతలు తరతరాలుగా వాళ్ళనే ఇంటి దైవంగా కొలుస్తున్నటువంటి సందర్భం ఉంటుంది. ఒకవేళ గ్రామ దేవత అయ్యి ఉండొచ్చండి అని ఎప్పుడో చెప్పారండి, కానీ ఏ దేవతో మాకు తెలియదు అన్నప్పుడు అమ్మవారిని ఎలా పూజించుకోవచ్చండి?
ఇక్కడ మనకు గ్రామ అధిదేవత అనమాట. ఒక గ్రామానికి ఒక కట్టుబాటు, బొడ్డురాయి అని అంటారు. గ్రామానికి బొడ్డురాయి ఉంటుంది, హద్దు. పూర్వంలో మనకు మా చిన్నతనంలో మసూచి వ్యాధి ఎక్కువగా ఉండేది.
మీ చిన్నతనంలో
మా చిన్నతనంలో మసూచి వ్యాధులు విస్తృతంగా వచ్చి చనిపోయేవాడు. ఇప్పుడు మన కరోనాలో చనిపోయినారో, మసూచి వ్యాధికి మొదట్లో వ్యాక్సిన్ రాకముందు అంటు వ్యాధి అది.
అంటువ్యాధి అది ఆబ్వియస్లీ
అంటే మొన్న ఎలాగైతే మనం చచ్చిపోయిన మొగుడిని చచ్చిపోయిన పడకుండా దానం చేశారో అలాగే చేసేవాడు.
అలాగే చేసేవారా?
ఎవరైనా చనిపోతే వాడిని చుట్టంగుళ్ళు కట్ట ఉప్పు కొని పెడితే ఒక ఎడ్ల బండి మీద వచ్చి ఈ బాడీలు మొత్తం తీసుకెళ్ళిపోయి ఎక్కడో దూరంగా గ్రౌండ్లో పాతి పెట్టి ఉప్పు పోసి మూసేసేవాళ్ళు, తగలబెట్టేవాళ్ళు.
అయ్యో,
ఆ తర్వాత టీకాలు వచ్చాయి. చేతికి వెడల చాలామంది బిళ్ళలు కనపడతాయి, కొంతమంది ఇక్కడ కనబడుతుంటాయి.
పెద్ద పెద్ద
ఇవన్నీ మసూచి వ్యాధిగ్రస్త అప్పట్లో వ్యాక్సిన్ అది.
100 ఏళ్ల క్రితం వచ్చింది మసూచి అని విన్నాను.
ఇంకా ముందు ఇప్పుడు కూడా ఉంది మసూచి. అప్పుడు రాకుండా వ్యాక్సిన్, ఇప్పుడు వ్యాక్సిన్స్ వచ్చినాయి, టీకాలు వేస్తున్నారు. నేను వందల క్రితం వాడేయాలండి, నా వయసు 172 సంవత్సరాలు.
నా ఉద్దేశం అది కాదు, 100 ఏళ్ల క్రితం విన్నాము.
అంటే ఒకటి చాలా, అంటే ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్ అండి. ఇప్పుడు ఆనందం నేనే ఫీల్ కావట్లేదు కానివ్వండి, నా రియల్ వయసు చాలామంది తెలియదండి, చాలామంది అవసరం కూడా లేదు. నాకు ఒక గురువు ద్వారా ఎప్పుడైతే జ్ఞానాన్ని నేర్చుకుని మనిషిగా జీవిస్తున్నానో అక్కడి నుంచి నా వయసు ప్రమాణం.
అప్పుడు ఎంత మీ వయసు?
అప్పుడు నా వయసు 49 అండి.
రైట్.
అంటే ఇక్కడ ఆనాడు ఈ గ్రామాలకు సంబంధించినటువంటి అశౌచాలు ఎలా వస్తున్నాయని
గ్రామ దేవతలు
ఒక రూపానికి ఒక పేరు పెట్టుకొని, అది ఒక దానికి ఒక కట్టడి పెట్టుకొని ఒక వంశస్థులకి, ఉదాహరణకి రెడంకమ్మ అని ఉంటుంది, అది గౌడ్స్ ఎక్కువగా పూజించి దాని మీద కళ్ళు పోసేవాడు. కళ్ళు వ్యాపారం అనేది గౌడ్స్ది. వాళ్ళకి ఆ దైవాన్ని ఇచ్చి మీరు దీన్ని ఆరాధన చేయండి.
రైట్.
చెంచు లక్ష్మి, చెంచు అనే వాళ్ళు ఎవరు? చెంచు జాతి చెందిన వాళ్ళు, వాళ్ళ చెంచు లక్ష్మి అనే పేరుతో ఒక గ్రామ దేవత స్వరూపాలే ఏమైనా సరే మనకు త్రిశక్తి.
Right. Thank you so much అండి. నమస్తే.